నా పేరు ఎడ్ల నరసింహులు. మాది మల్లన్న సాగర్ నిర్వాసిత గ్రామం ఎర్రవల్లి. నేను మాజీ ఎంపీటీసీ. మల్లన్న సాగర్ నిర్మాణంలో భాగంగా మా ముంపు గ్రామాలని గజ్వెల్ పట్టణ పరిధిలోని తరలించడం జరిగింది. ఇక్కడ మాకు రావాల్సిన నష్టపరిహారాలు చాలా ఉన్నవి. మాకు గత ప్రభుత్వంలో తీవ్ర అన్యాయం జరిగింది. మరి ఇప్పటి ప్రభుత్వం కూడా మా సమస్యలపై దృష్టి సారించలేదు ఇంకా కూడా. అయినప్పటికీ మేము ఏదో ఒక రకంగా కాలం వెల్లదీస్తూ ఉన్నాము. మరి ఈరోజు మున్సిపల్ పరిధిలో మల్లన్న సాగర్ గ్రామాలను విలీనం చేసినట్లు నోటిఫికేషన్ వెలువడింది. మరి ముంపు గ్రామాల సమస్యలు పక్కన పెట్టి విలీనం చేస్తున్నట్లు, మరి మమ్మల్ని ఎలాంటి సంప్రదింపులు జరపకుండా విలీనం చేయడం అనేది చాలా బాధాకరం. ఈ విలీన ప్రక్రియ అనేది శాస్త్రీయంగా జరగకుండా, జనాభా ప్రాతిపదికన జరగకుండా, మా జనాభాను గుర్తించకుండా వారి ఇష్టం వచ్చినట్లుగా వార్డుల విభజన జరిగింది. ఇది సరైన పద్ధతి కాదు. దీనిపై మాకు స్పష్టత రావాలి. ఒకవేళ మాకు ఎలాంటి అన్యాయం జరిగినా కూడా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాము. పెద్ద ఎత్తున పోరాటం చేస్తాము. మరియు మీ గ్రామాలను మున్సిపాలిటీలో విలీనం చేశాము, మాకు పన్నులు కట్టండి, ట్యాక్సీలు కట్టండి అని ఏ అధికారులైనా కాలనీకి వచ్చినట్లయితే చాలా తీవ్రమైన పరిస్థితులు ఎదురవుతాయి. గత ప్రభుత్వంలో మల్లన్న సాగర్ నిర్వాసిత గ్రామాలను గజ్వేల్ పరిసర ప్రాంతాలకు తరలించినప్పుడు గత ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏదైతే ఉన్నదో దాన్ని ఈ ప్రభుత్వం అన్నా అమలు చేయాలి. జనాభా ప్రాతిపదికన నిర్వాసిత గ్రామాలలో ఏ గ్రామానికి ఆ గ్రామాన్ని మున్సిపల్ వార్డుగా విభజించాలి తప్ప 2-3 గ్రామాలను కలిపి ఒకే వార్డుగా చేయడం అనేది చాలా బాధాకరం. వార్డులు తక్కువగా ఉంటే సమస్యలు ఎక్కువైపోయి ఎవరిని పట్టింపు లేకుండా అయిపోతుంది. ఏ గ్రామానికి ఆ గ్రామాన్ని వార్డు వైజ్గా విభజన చేయాలని కోరుతున్నాం.
నరసింహ, మడుగు నరసింహ ముదిరాజ్. మాది గ్రామం పల్లెపాడు. మాది మల్లన్న సాగర్ నుండి మేము గజ్వెల్లి స్థానిక ముట్రాజ్పల్లి కాలనీకి అరంటకల్ రావడం జరిగింది. ఇక్కడ మేము ఈ రీసెంట్గా ప్రకటించిన వార్డు విషయంలో మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ ఆర్ఎన్ఆర్ సమస్యలు గ్రామంలో చాలా సమస్యలు పేర్కొపోయి ఉన్నాయి కాబట్టి ఇక్కడ సమస్యలు ఏ అధికారులు పట్టించుకోకపోవడం కాకుండా మాకు రీసెంట్గా మున్సిపల్లో కలపడం అనేది సమంజసం కాదని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాము. మల్లన్న సాగర్లో ఏదైతే సమస్యలు ఉన్నాయో ముప్పు గ్రామంలో మాకు వెంటనే పరిష్కరించే దిశగా ప్రయత్నం చేయాలి కాబట్టి అది పక్కన పెట్టి వీళ్ళంతా మున్సిపల్లో కలపడం అనేది మంచి పద్ధతి కాదని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ ఏ రిజిస్ట్రేషన్లు కానీ ఇప్పుడు గవర్నమెంట్ 2 సంవత్సరాలు అయిపోతుంది కాబట్టి ఇక్కడ ఉన్న సమస్యలు అట్లే ఉన్నాయి కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఈ సమస్యలు మనం పరిష్కరించుకుంటే మాకు మున్సిపల్లో కలిపినా మాకు ప్రాబ్లమ్స్ లేకుండా కాకుండా ఇక్కడ ఒంటరి మహిళలు కానీ ప్యాకేజీలు రాకుండా, రిజిస్ట్రేషన్లు కాకుండా, ప్లాట్ రిజిస్ట్రేషన్లు కాకుండా, ఇవన్నీ ఇంటి నెంబర్లు కాకుండా ఏ ఏ ఏ పద్ధతిలో మమ్మల్ని మున్సిపల్లో మమ్మల్ని విలీనం చేయడం జరిగిందో మేము సూటిగా ప్రశ్నిస్తున్నాము. దయచేసి ఇక్కడ ఉన్న సమస్యల మీద మీరు దృష్టి సారిస్తే మంచిగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలుపుతున్నాను. అదేవిధంగా ఇక్కడ జీవన ఉపాధి లేదు, యువతకి జీవన ఉపాధి లేకుండా పోయింది. అదేవిధంగా ఒంటరి మహిళలు అలానే అలా సమస్యలు అలానే కొట్టుమాటలాడుతున్నారు. దయచేసి 18 ఇయర్స్ వాళ్ళకు కూడా ప్యాకేజీలు రాలేదు, వాళ్ళ మీద దృష్టి సారిస్తే బాగుంటుంది. గవర్నమెంట్ కూడా చూసి చూడనట్టు 2 సంవత్సరాల నుండి ఇంతవరకు ఒక రిజిస్ట్రేషన్ కూడా చేసిన పాపాన లేదు. దయచేసి మా సమస్యల మీద దృష్టి సారించి తర్వాత మీరు విలీనం చేస్తే మాకు గొప్ప ఎంతో మీకు మాకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి ఇక్కడ ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా, జీవో లేకుండా మీరు విలీనం చేయడం అనేది ఎంతవరకు కరెక్టు? మేము ముప్పు గ్రామం నుంచి ఎన్నో సమస్యలు ఇక్కడ తీర్చకుండా ఇక్కడ ఉంచడము, మళ్ళీ మాకు కనీసం గ్రామ సభ పెట్టి మా ప్రాబ్లమ్స్ మీరు నోటిఫై చేసుకోకుండా మీరు విలీనం చేసుకొని ఒంటెద్దు రకంగా పోవడం అనేది సమంజసం కాదని సందర్భంగా తెలుపుతున్నాము. అదేవిధంగా మాకు ఇక్కడ వార్డులు అనేటివి మాకు ఒక 10 వార్డులు ఇస్తే, లేదంటే ఒక 6-7 వార్డులు మాకు కొనసాగిస్తే మాకు ప్రాబ్లమ్స్ నుంచి బయటపడే విధంగా మేము సానుకూలంగా ఉండేది. మీకు తోచిన విధంగా మమ్మల్ని ఇబ్బంది గురి చేసుడు, ఇక్కడ సమస్యల మీద పట్టించుకోకపోవడం అనేది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా నేను తెలుపుతున్నాను. ఇక్కడున్న ఆర్ఎండర్ కాలనీ మాకు పర్సనల్గా ఒక 6 వార్డులు మాకు పర్సనల్ కేటగిరీలో మాకు పొందపరిస్తే మాకు మా సమస్యలు మేము పోరాటం చేయగలుగుతాము. అదేవిధంగా ఈ సమస్యలు అనేది ఈ గ్రామంలో ఉన్న సమస్యలు మాకే తెలుస్తాయి కాబట్టి మాకే పర్సనల్గా కేటాయించవలసిందిగా మేము కోరుతున్నాము.
రైట్.
మాకు న్యాయం చేసే ఎడల న్యాయం చేస్తేనే మేము దీనికి కట్టుబడడం, లేని పక్షంలో మేము ఎంత ధర్నాలకైనా మేము సిద్ధంగా ఉంటాము. మాకు ధర్నాలు చేయడం కొత్త ఏమి కాదు, పోరాటాలు చేయడం కొత్త ఏమి కాదు. మల్లన్న సాగర్లో మేము మా హక్కు మేము సాధించే వరకు మేము కొట్లాడుతూనే ఉంటాము. ఎట్టి పరిస్థితుల్లో ఈ వార్డులు అనేది విభజన అనేది కరెక్ట్ కాదని చెప్పి మేము ఈ మల్లన్న సాగర్ ప్రజల పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
నా పేరు తుమ్మ శ్రీనివాస్. నేను మాల సంఘాల జేఏసీ వైస్ చైర్మన్, తెలంగాణ రాష్ట్రం. మేము గతంలో ఉన్నటువంటి మున్సిపల్లో విలీనమైనటువంటి R&R కాలనీతో పాటు ఇక్కడ మున్సిపల్లో ఉన్నటువంటి ప్రజలు ఎక్కువ శాతం ఉన్నందున ఇప్పుడు ఏదైతే 20 వార్డులకే పరిమితం చేయడం అనేది సిగ్గుమాలిన చర్య. ఎందుకంటే జనాభా పెరిగినప్పుడు వార్డులు కూడా పెరగాలి. వార్డులు పెరిగినప్పుడు క్రమంలో అభివృద్ధి, సంక్షేమ ఫలాలు, నాయకత్వం, ఇక్కడ ఉన్నటువంటి వివిధ రూపాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా అవకాశాలు కూడా తొందరగా దొరుకుతాయి. అలాంటి విషయాలలో ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వార్డులు పెంచకుండా ఉన్న వార్డులలోనే కుదింపు చేయడం, ఉన్న వార్డులలోనే అక్కడ జనాల్ని <clears throat> ఉంచడం ద్వారా ఇది ఈ ముప్పు గ్రామాలకు కానీ, గజ్వెల్ ప్రాసలకు కానీ, గజ్వెల్ ప్రజలకు కానీ చాలా పెద్ద దెబ్బ. ఎందుకంటే గతంలో మున్సిపాలిటీలో విలీనమైనటువంటి R&R కాలనీకి స్పెషల్ చట్టం కింద ఏదైతే గత ప్రభుత్వం తీసుకొచ్చి వాళ్ళకి సరైనటువంటి న్యాయం చేస్తాం, వాళ్ళకి సరైనటువంటి చట్టంతో పాటు వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఏదైతే నష్టపోయారో ఆ నష్టాన్ని తగ్గట్టుగానే మేము వనరులు కేటాయిస్తామని చెప్పేసి వాళ్ళను ఆ వార్డులు ఇవ్వకుండా ఆ వార్డులను అక్కడ ఉన్నటువంటి జనాలను ఈ గ్రామాలతో ఏదైతే మున్సిపల్ చట్టంలో ఉన్నటువంటి గ్రామాలతో విలీనం చేసుట్లా, ఈ వార్డుల విలీనం చేసుట్లా వాళ్ళు ముంపు గ్రామాల ప్రజలు ప్రత్యేకంగా నష్టం జరుగుతుంది వాళ్ళకు. కావున ఆ నష్టాన్ని నివారించాలంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు తప్పనిసరిగా వార్డులు కేటాయించాలి. వార్డులు కేటాయించుకుంటూ అదేవిధంగా వాళ్ళకి నిధులు అందాలంటే కూడా వార్డులు కేటాయించాలి. గతంలో ఏదైతే వీళ్ళకి స్పెషల్గా ఇస్తామని చెప్పారో ఆ ప్యాకేజీలు కానీ R&R కాలనీకి సంబంధించినటువంటి ఏదో హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఈ వార్డుల విభజన జరగకుండా అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని గజ్వెల్ ప్రజలతోటి లింక్ చేస్తుట్లా ఏం జరుగుతుందంటే వాళ్ళు నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ ఎన్నికలను ఆపాలని చెప్పేసి కూడా మేము గంట పథకంగా తెలియజేస్తున్నాం. లేకపోతే న్యాయపరంగా కూడా మేము వెళ్ళనీకి కూడా సిద్ధంగా ఉన్నాం.
ఉమేష్ యాదవ్, బీసీ సంఘం సిద్దిపేట జిల్లా అధ్యక్షుని. ఈరోజు గజ్వేల్ నియోజకవర్గం మున్సిపల్ పరిధిలో 20 వార్డులకు పరిమితం అవుతుంది అని చెప్పి పేపర్లో చూసినాం. 20 వార్డులు కాదు, 30, ఇంకొక 10-12 వార్డులు పెంచినా నష్టమేం లేదని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మల్లన్న సాగర్లో ఉన్న సమస్యలు అసొంటి మా వార్డులు మా ఊరికి సంబంధించి మాకు పెంచుతూనే మా సమస్యలు మేము కొట్లాడతాం. మీ సమస్యలకు అది వేరే 20 వార్డుల సమస్యలు అంటే 20 వార్డులు మేము పోటీ చేసిన నాయకులు, గజ్వేల్ నాయకులు 20 మంది వాళ్ళే వచ్చి ఇక్కడ పరిపాలిస్తా అంటే మాతోని వాళ్ళకి మా సమస్యలు తెలియదు, మా ఇబ్బందులు తెలియదు, వాళ్ళు ఎవరో మాకు తెలియదు. కాబట్టి ఇక్కడ మా వార్డులు పెంచాలి. వాటిలో ఉన్న సమస్యలు మేమున్నాం కాబట్టి మాకు సమస్య తెలుస్తుంది, మేము చేసుకుంటాం. దయచేసి ఈ అధికారులు కానీ గవర్నమెంట్ కానీ వెంటనే స్పందించి మా మల్లన్న సాగర్కు వార్డులు పెంచాలి. ఒక 5 నుంచి 6 అన్నా 7 అన్నా పెంచితే ఇక్కడ చాలామంది పెండింగ్ వర్క్స్ ఉన్నాయి. ఇల్లు రాని వాళ్ళు, ప్లాట్ రాని వాళ్ళు, 18 ఇయర్స్ ప్యాకేజ్ రాని వాళ్ళు ఉన్నారు, డబుల్ బెడ్రూమ్ రాని వాళ్ళు ఉన్నారు, ఒంటరి మహిళ ఉన్నారు. ఇంతవరకు కూడా ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది. కేసీఆర్ హామీ ఇచ్చిండు, దులుపుకున్నాడు, బయట పడ్డాడు, ఓడిపోయిండు, ఇంట్లో వండుకుని ఫామ్ హౌస్లో ఉన్నాడు. స్థానిక ఎమ్మెల్యే కూడా ఇంతవరకు కేసీఆర్ ఓన్లీ అసెంబ్లీకి ఓని కూడా శాతం అయితే లేదు. గజ్వేల్కి వచ్చి కూడా మరి గజ్వేల్కి మల్లన్న సాగర్ బాధితుల గురించి గోస కూడా అప్పుడు తెచ్చినావు, ఈడ పడేసినావు, మమ్మల్ని పట్టించుకునే నాదోడు లేడు. ఫ్యాక్టరీలన్నో కంపెనీలన్నో ఉపాధి లేక చాలా మంది అక్కడ రోడ్డు మీదకి పోయి పనులకు కూడా దొరుకుతలేదు. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్ అన్నారు, అప్పుడు గ్రామ పంచాయతీ అన్నారు. గ్రామ పంచాయతీ ఉంటే చిన్న పన్ను ఉంటుంది. ఇప్పుడు మున్సిపల్ కాబట్టి ఎక్కడి నుంచి పన్ను కట్టమంటున్నావు? ఒక ఇల్లు పర్మిషన్ తీసుకోవాలి ఎంత కావాలి, బోర్ వేసుకోవాలి ఎంత కావాలి? మాకు అవన్నీ లేకుండా 10 సంవత్సరాలు ఈ పన్ను అనే విషయం తీసేసి వెంటనే వార్డులు పెంచాలి. మల్లన్న సాగర్ ఏ ఊరికి సంబంధించి ఆ ఊరికి వార్డు పెంచాలి, పెంచితేనే బాగుంటుంది, లేకపోతే ఇబ్బందికి అవుతుందని మేము కోరుకుంటున్నాం. లేకుంటే వెంటనే కోర్టుకు మేము కూడా వెళ్ళి పిటిషన్ వేసి దాఖలు చేస్తాం. కలెక్టర్ గారు కూడా మెమో ఇస్తాం, ఆర్డీఓ గారికి ఇస్తాం, మున్సిపల్ అధికారులకు ఇస్తాం. లేకపోతే కోర్టుకైనా వెళ్ళనికైనా సిద్ధం. వెంటనే స్పందించాలని స్థానిక ఇన్ఛార్జీలకు కానీ కలెక్టర్ కానీ ఆర్డీఓ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షాన పెద్ద ఎత్తున మాత్రం ధర్నాలు జరుగుతాయి. ఆందోళనకైతే మేము వెనుక పోయే పరిస్థితి లేదు. మా వార్డులు మాకు కావాలి. మా వార్డు మా ఓ ఊరు సర్పంచ్ ఊరు మస్కూరు కాదు. మా సమస్య మేమే చేసుకుంటాం. బయట వాళ్ళు వచ్చి ఎవరో చేస్తా అంటే ఇక్కడ ఒరిగేదేం లేదు, చేసేది ఏం లేదు. రాని వాళ్ళు ఇప్పటికీ చాలా మంది అరిగోసపడుతురు. మీరు ఫామ్ హౌజ్లలో పండుకుంటూ మా మల్లన్న సాగర్ ఆగం చేసి ఇలా నిర్వాసితులను పట్టించుకున్నాం పాపాల పోలే. ఇలా కంటి నీరులాగా మేము గోస గోస అనుకుంటూ పనులలోకి వెళ్ళాల్సి వస్తుంది. దయచేసి వెంటనే స్పందించి గవర్నమెంట్ గారు, రేవంత్ అన్న సర్కార్ గారు, అన్న నరసన్న గారు వెంటనే స్పందించి జర మల్లన్న సాగర్కు ఒక 5-6 వార్డులు పెంచి సమస్య మేము పరిష్కరించుకుంటాం. మా వాడు ఉంటే మాకు కొంచెం అన్నం పెడతాడు, ఇక బయట వాడు వచ్చి పెట్టాలంటే మాకు ఎవరో తెలియదు. ఇక్కడ మేమే ఇప్పటికీ పని లేక అక్కడ ఇక్కడ ఇబ్బందులు అవుతున్నాం. వెంటనే స్పందించాలి. స్పందించి జర వార్డులు పెంచి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.